జై శ్రీమన్నారాయణ. భారతదేశంలో శ్రీ మహావిష్ణువు స్వయంభుగా వెలిసిన ఎనిమిది క్షేత్రాలు గురించి ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువు మానవులకు ముక్తిని కలిగించడానికి స్వయంభుగా ఎనిమిది క్షేత్రాల్లో వెలిసాడని, ఆ ఎనిమిది క్షేత్రాలను స్వయం వ్యక్త క్షేత్రాలు లేదా అష్టాక్షరి క్షేత్రాలు అని పిలుస్తారని పురాణాల ద్వారా తెలుస్తోంది. ఇప్పుడు ఆ ఎనిమిది క్షేత్రాలు ఎక్కడున్నాయో తెలుసుకుందాం. మొదటిది శ్రీరంగం. ఇక్కడ విష్ణుమూర్తి రంగనాథ స్వామిగా వెలిసిన క్షేత్రం తమిళనాడు రాష్ట్రంలో తిరుచిరాపల్లి జిల్లాలో ఉంది. రెండవది వెంకటాద్రి. విష్ణువు కలియుగ దైవంగా వెలిసిన క్షేత్రం వెంకటాద్రి, అదే తిరుమల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. మూడోది బద్రీనాథ్. బద్రీనారాయణుడిగా దర్శనమిచ్చే క్షేత్రమే బద్రీనాథ్. ఇది ఉత్తరాఖండ్ రాష్ట్రంలో చమోలి జిల్లాలో హిమాలయ పర్వతం మీద ఉంది. నాలుగోది ముక్తినాథ్ లేదా సాలగ్రామం. శ్రీ మహావిష్ణువు ముక్తినాథుడిగా దర్శనమిచ్చే సాలగ్రామ క్షేత్రం. ఇది నేపాల్ దేశంలో ఉంది. ఐదు శ్రీముష్ణం, భూవరాహ స్వామిగా దర్శనమిచ్చే క్షేత్రం తమిళనాడు రాష్ట్రంలో కడలూరు జిల్లాలో ఉంది. ఆరు తోతాద్రి లేదా వం వరమంగై. ఇక్కడ స్వామి వానమామలై పెరుమాళుగా దర్శనమిస్తారు. ఈ క్షేత్రం తమిళనాడు రాష్ట్రంలో తిరునెల్వేలి ప్రాంతంలో ఉంది. ఏడు నైమిశారణ్యం. ఇక్కడ స్వామి వన రూపంలో దర్శనమిస్తారు. ఇది నైమిశారణ్యం ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. ఎనిమిది పుష్కర్. ఇక్కడ స్వామి వరాహ పెరుమాళ్ళుగా దర్శనమిస్తారు. రాజస్థాన్లో పుష్కర్ అనే ప్రాంతంలో ఈ క్షేత్రం ఉంది. ఈ ఎనిమిది క్షేత్రాలను దర్శించిన వారికి ముక్తి కలుగుతుందని పురాణాల ద్వారా తెలుస్తోంది. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోలు చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Eswari Gudimetla. జై శ్రీమన్నారాయణ.